హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఏంటంటే మనకి స్కూల్ ఓపెన్ అవుతుంది కదా, ఇంకా మహా అంటే ఒక 15 డేస్కి స్కూల్ ఓపెన్ అవుతుంది. చాలామంది పిల్లలు డల్గా ఉన్నారు, సరిగ్గా చదవడం లేదు అని చాలామంది పేరెంట్స్ ఫీల్ అవుతున్నారు కదా. వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఒక రెండు శ్లోకాలు మార్నింగ్ లేచిన వెంటనే ఆ రెండు శ్లోకాలు చదువుకొని కొద్దిగా విభూతి రెండు కనుబొమ్మల మధ్య పెట్టుకొని వెళ్తే చాలండి. వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. మీరే చూడండి, రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి సరస్వతి శ్లోకం చదువుకుందాము. తర్వాత హయగ్రీవ స్వామిది చదువుకుందాం అనమాట. హయగ్రీవ స్వామిది శ్లోకం చదువుకుందాం. ఫస్ట్ వచ్చేసి సరస్వతిది. సరస్వతి శ్లోకం అంటే సరస్వతి నమస్తుభ్యం, సరస్వతి నమస్తుభ్యం కామరూపిణే విద్యారంభం గరిష్యామి సిద్ధిర్భవతో మేషద. ఈ మంత్రాన్ని చదువుకొని డైలీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత పిల్లలు పూజ గదిలోకి వెళ్ళి ఈ శ్లోకాన్ని చదువుకొని కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. దీంతో పాటు ఇంకొకటి ఉంది, అది ఏంటంటే హయగ్రీవ స్వామి శ్లోకం. అది కూడా చిన్నదే. ఆ శ్లోకాన్ని చదువుకొని కొద్దిగా కుంకుమ బొట్టు పెట్టుకొని వెళ్తే చాలండి. చాలా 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 జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆశీస్సులతో మనము వెళ్తున్నాము అని అర్థం. ఎప్పుడైనా పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉన్నామంటే ఎక్కడికి పోయినా ఏమి చేసినా మనం సక్సెస్ అవుతాం. ఇంకోటి ఎందుకంటే పిల్లలకి బొట్టు ఎందుకు పెట్టాలి కుంకుమ బొట్టు అంటే నరదిష్టి తగులుతుంది కదా, అంటే వాళ్ళకి ఏం లేదు వీళ్ళకి ఏం కానీ అట్లా నరదిష్టి తగలకూడదు. మనం పెద్దవాళ్ళం కాబట్టి తట్టుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలు తట్టుకోలేరు కదా. అందుకనేసే ఈ కనుబొమ్మల మధ్య బొట్టు పెడతాం అనమాట పిల్లలకి. అదేవిధంగా హయగ్రీవ స్వామి అనేది ఒకసారి శ్లోకం చదువుతాను, చూసుకోండి. జ్ఞానానందమయం దేహం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యారంభం విద్యానం హయగ్రీవ ఉపాసనమయం అని ఈ హయగ్రీవ స్వామిది కూడా చదువుకొని ఈ రెండు శ్లోకాలు ఓన్లీ 2 2 లైన్సే, ఒక 4 లైన్స్ చదువుకొని మనం పూజ గదిలోకి వెళ్ళి చదువుకొని కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకొని వెళ్తే చాలండి, మంచి ఫలితం అయితే వస్తుంది. పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళుగా మనమే step by step, step by step నేర్పించుకుంటూ వెళ్తే మంచి అలవాట్లు ఎప్పుడైతే నేర్పించుకుంటూ వెళ్తామో ఆటోమేటిక్గా లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. ఏదైనా కూడా పేరెంట్స్గా మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మీరు తెలుసుకొని పిల్లలకి 1 by 1 నేర్పించుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు నా కూతురికి ఆల్మోస్ట్ అన్నీ వస్తాయి, అన్నీ నేర్చుకొని చెప్పగలుగుతుంది, తను చేయగలుగుతుంది కూడా. ఈ శ్లోకాలన్నీ తను చదువుతుంది. సేమ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళి మొక్కుని చేసి వెళ్తుంది అనమాట అమ్మాయి. అందుకని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేసుకుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక 1 మంత్ ట్రై చేస్తే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది కదా, అప్పుడు తెలిసిపోతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.